శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులారా, ఈరోజు కార్తీక మాసంలో చాలా విశేషమైనటువంటి రోజు. 25వ రోజు మామూలుగానే ప్రత్యేకమైనటువంటిది, అందున ఏకాదశితో కలిసి వచ్చినటువంటిది. ఉత్పన్న ఏకాదశి అంటారు. అసలు ఏకాదశి అనేటువంటి తిథి ఆవిర్భవించడానికి మూలమైనటువంటి రోజు ఈ రోజు. కాబట్టి ఈ రోజు ఏకాదశి ఉపవాసం ఉంటే, ఏకాదశి పూజ చేసిన సంవత్సరమంతా ఏకాదశిని ఆచరించినటువంటి ఫలితం లభిస్తుంది. అలాగే గురువులని, ఋషులని, మునులని ఈరోజు స్మరించుకొని గురువందనం సమర్పించవలసినటువంటి రోజు. ఈరోజు నదీ స్నానం చేస్తూ గురువులను స్మరించుకున్నట్లయితే సమస్తమైన పాపాలు నివారించబడతాయి అని చెప్పబడుతోంది. ఈరోజు చేయవలసిన మరొక ముఖ్యమైన అద్భుతమైన ఫలితాన్నిచ్చే పని ఏమిటంటే దేవతా వృక్షాలకి ప్రదక్షిణ చేయడం. ఈ ఏకాదశి పర్వదినం రోజున ఉసిరి చెట్టు, తులసి చెట్టు, మారేడు చెట్టు, జమ్మి చెట్టు, రావి చెట్టు, ఈ వృక్షాల చుట్టూ ప్రదక్షిణ చేయడం. వాటి సన్నిధిలో ఆ చెట్టు మొదటి దగ్గర చక్కగా ముగ్గు పెట్టి దీపాన్ని వెలిగించి ఏదైనా దైవనామస్మరణ చేయడం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది.
ఈరోజు భగవంతుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి బిల్వ పత్రం యొక్క విశేషాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. చాలా ఆసక్తికరమైనటువంటి విశేషాన్ని తెలుసుకుంటాం. భగవంతుడికి ప్రీతికరమైనటువంటివి అని కొన్ని చెప్పబడుతూ ఉంటాయి. నిజానికి అన్నీ ఆయన సృష్టిలో భాగములే, కానీ కొన్ని కొన్ని వాటి పనుల చేత, వాటి యొక్క పవిత్రత చేత ఎక్కువ గౌరవనీయ స్థానాన్ని పొందుతూ ఉంటాయి. మనుషుల్లో చూడండి, అనేక మంది ఉంటాం మనం సమాజంలో, కానీ ఒక్కొక్కరికి వారి వారికి ఉండేటువంటి ప్రాధాన్యతలు వేరుగా ఉన్నాయి, గౌరవాలు వేరుగా ఉన్నాయి, అభిమానాలు వేరుగా ఉన్నాయి. ఎందువల్ల ఇలా జరుగుతోంది అంటే వారి వారి యొక్క వ్యవహార శైలిని బట్టి, వారి కర్మాచరణను బట్టి ఈ వ్యత్యాసాలు ఏర్పడుతూ ఉంటాయి అని మనం ప్రత్యేకించి చెప్పవలసినటువంటి అవసరం లేదు. మరి అలాగా అసలు భగవంతుడికి ఎలాంటి సంబంధం భగవంతుడితో ఉండాలట, భగవంతుడిని ఏ విధంగా కోరుకోవాలట, భగవంతుడితో ఉండేటువంటిది, భగవంతుడికి ఏమి ఇష్టమో ఏమి నచ్చుతాయో అవే మనం చేయాలట, వాటి పట్లే మనం ఉండాలట. అంటే చక్కగా కుంతీదేవి ప్రార్థన చేసినట్లుగా మనకి భాగవతంలో కూడా ఒక సందర్భంలో చెప్తూ ఉంటారు. నీలమేఘ శ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మముగన్న తల్లి, ఎంత చక్కగా ఉందో చూడండి. నీలమేఘ శ్యామ నీవే తండ్రివి మాకు. ఓ నీలమేఘ శ్యామ అంటే ఓ శ్రీకృష్ణ పరమాత్మ, నీవే తండ్రివి మాకు. మరి తల్లి ఎవరు? కమలవాసిని మముగన్న తల్లి. కమలములలో నివాసం ఉండేటువంటి ఆ శ్రీ మహాలక్ష్మి ఎవరైతే ఉన్నారో ఆవిడేనయ్యా మముగా కన్న తల్లి. సరే, తల్లి తండ్రి ఏర్పడ్డారు. మరి నీ భక్త పరులంత నిజమైన బాంధవుల్. నీ భక్త పరులంతా నిజమైన బాంధవులు. ప్రతి వ్యక్తికి బంధువులు ఉంటూ ఉంటారు, బంధుజనం అంటూ ఉంటారు. ఈ బంధు గణము జనము ఎవరయ్యా అంటే, నాకు బంధువులంటూ ఎవరైనా ఉండాలి అంటే నీ భక్త పరులే నాకు నిజమైన బాంధవులు, నీ భక్త పరులే నాకు నిజమైన బంధువులు అని చెప్పబడుతూ ఉంటుంది. అంటే ఎవరైతే భక్త పరులందరూ ఉంటారో, అంటే భక్తి తత్పరులందరూ బంధువులే అవుతారు. ఎందుకంటే ఒకరినొకరికి ఆ గౌరవం తెలుస్తుంది, ఆ ఆరాధన తెలుస్తుంది, ఆ అభిమానము తెలుస్తాయి. అంటే ఒకే భావాలతో ఉన్నారు కాబట్టి అటువంటి వాళ్ళే నాకు బంధువులు అవుతారు అని చెప్పబడుతోంది. ఎంత చక్కగా చెప్పుకుంటుందో చూసుకోండి. నీ కటాక్షము మాకనేక ధనము. నీ కటాక్షము మాకు అనేక ధనం అంటున్నారు. అంటే ధనాల్లో చాలా రకాలు ఉన్నాయి. మరి ఒక స్థిరాస్తి రూపంలో ఉండొచ్చు, ఇంటి రూపంలో ఉండొచ్చు, బంగారం రూపంలో ఉండొచ్చు, రకరకాల ఐశ్వర్యం చెప్పబడుతూ ఉంటుంది. అలాగే సంతానం ఉండడం కూడా ఐశ్వర్యంగా చెప్పబడుతూ ఉంటుంది, ఆనందం ఉండడం కూడా ఐశ్వర్యంగా చెప్పబడుతూ ఉంటుంది. అందువల్ల నీ కటాక్షము మాకు అనేక ధనము. అసలు నీ కటాక్షం ఉంటే అన్నీ ఉన్నట్టే. నీ కటాక్షం ఒక్కటి లేకుండా ఎన్నున్నా ఉపయోగం ఏముంది? నీ కటాక్షం ఒక్కటి ఉంటే అన్నీ ఉన్నట్టే. కాబట్టి నీ భక్తపరులే మాకు బాంధవులు, నీ కటాక్షము మాకు అనేక ధనము అని చెప్పబడుతుంది. నీ మంత్రమే మాకు నిత్య జపము. నీ నామాన్ని మేము అనుకుంటూ ఉండడమే మాకు చాలా నిత్యం మాకు ఆనందకరమైనటువంటి నిష్కలంకపు విద్య. నీ పదధ్యానంబు అంటావు. అంటే పదధ్యానంబు అంటే పదములను పెట్టి నీ పాదములను వదలమయ్యా ఓ శ్రీకృష్ణ అంటూ, అంటే అంత భగవంతుడికి ఏవైతే ఇష్టమైతే ఉన్నాయో, ఎవరైతే భగవంతుడితో కూడుకొని ఉంటారో అవన్నీ కూడా మాకు ఇష్టం, మాకు బంధువులు, మాకు ఇష్టం కూడా అవే. నీకేమిష్టమో అదే మాకు ఇష్టం. మన ఇంటికి వచ్చినటువంటి కొన్ని చుట్టాలు, బాగా ముఖ్యమైన చుట్టాలు ఉన్నప్పుడు, వియ్యంకుడు వియ్యపురాలు ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఏది ఇష్టమో అదే వండుతాం, అదే మనకి ఇష్టం అంటాం. మనకి ఒకవేళ కొంచెం ఇష్టంగా లేకపోయినా సరే, ఎందువల్ల వాళ్ళ ఆనందమే మన ఆనందం. మీకు ఇష్టమైనవి ఏమిటో చెప్పండి, అవే చేస్తాము అని వాళ్ళకి ఇష్టంగా ఉండేటువంటి విధమైనటువంటి వండడానికి, వాళ్ళకి ఇష్టమైన విధంగా మనం పద్ధతి మార్చుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. అలా భగవంతుడికి ఇష్టం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మనం మారాలి అని కూడా చెప్పబడుతూ ఉంటుంది. సరే, మరి మనం కార్తీక పురాణంలో మన సమయాన్ని దృష్టిలో పెట్టుకొని తక్కువ సమయంలో ఎక్కువ విశేషం అందించాలి కాబట్టి మనం ముందుగా అనుకున్నటువంటి విధంగా మారేడు చెట్టు గురించి వృత్తాంతాన్ని ఈరోజు మనం చెప్పుకోవాలి. కార్తీక మాసంలోనే కాదు, ఎప్పుడూ కూడా మారేడు బిల్వ వృక్షము అంటారు మారేడు చెట్టుని. ఈ బిల్వ వృక్షము చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది, శుభ ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. అటు ఆరోగ్యపరంగా కానీ ఇటు భక్తిపరంగా కానీ బిల్వపత్రము చాలా పవిత్రమైనటువంటి వృక్షాల జాబితాలో బిల్వవృక్షము చాలా విశేషమైన ప్రాధాన్యతను పొందింది. మరి ఈ బిల్వవృక్షానికి అంతటి ప్రాధాన్యత ఎందుకు వచ్చింది అంటే, ఒకసారి వైకుంఠములో శ్రీ మహావిష్ణువు యొక్క పాదములను ఒత్తుతూ ఉన్నటువంటి లక్ష్మీదేవికి ఒక చిన్న సందేహం వచ్చింది. ఆమె ఎటు చూసినా అనేక మంది భక్తులు గోవిందా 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 అంటూ అనేక కోట్ల మంది భక్తులు జీవరాశులందరూ గోవిందనామస్మరణ చేస్తూ ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రులవుతూ ఉంటే అప్పుడు ఈవిడకి అనిపించిందిట, అసలు ఆయనకి ఇష్టమైనటువంటి భక్తులు ఇప్పుడు నారదుడు ఉన్నాడు, ప్రహ్లాదుడు ఉన్నాడు, ఇలాంటి లిస్ట్ ఉంది కదా. ఆవిడ కొంతమంది బాగా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ముఖ్యమైనటువంటి వాళ్ళు. మనం ఏదైనా సరే మనం ఒక కొత్తగా ఒక లిస్టు తీయడం అలవాటు కదా, టాప్ 10 అంటూ ఉంటాం, మొదటి 10 మంది, ఇంకా కావాలంటే టాప్ 5 అంటూ ఉంటాం. అలాగా మొట్టమొదటి వరుసలో లిస్టులో అంటే ఆయన ఒక జాబితా తయారు చేస్తే విష్ణు భక్తులు ఎవరెవరు అనేటువంటిది ఒక జాబితా కనుక లిస్టు కనుక తయారు చేసినట్లయితే మొట్టమొదటి పేరు ఎవరిది ఉంటుంది అని ఒక సందేహము, ఒక నమ్మకము కూడా ఉంది ఆవిడ. ఏమిటి ఈ సందేహం అంటే మొదటి పేరు ఎవరిదై ఉంటుంది అని. నమ్మకం ఏమిటి? నా పేరు తప్ప ఇంకెవరి పేరు ఉంటుంది, మొదట నా పేరే ఉంటుంది, నా పేరు తర్వాతే ఎవరైనా. నేను విష్ణు పాదములను ఆశ్రయించి పాదసేవ చేస్తూ ఉంటే ఆయన నన్ను తన హృదయంలో పెట్టుకున్నాడు. కాబట్టి విష్ణువుకి ఆనంద స్వరూపాన్ని అయి ఉన్నాను.
హృదయాధిష్టాన దేవతనై ఉన్నాను. కాబట్టి నాకంటే ముఖ్యమైనటువంటి వాళ్ళు ఇంకెవరు ఉంటారు? ఎవరున్నా ఉండొచ్చు నా తర్వాతే ఎవరైనా సరే. కాబట్టి ఇది నిజమా అబద్ధమా మరి ఎవరు నిర్ణయించాలి? నువ్వు అనుకుంటే సరిపోయిందా అనొచ్చు కొన్ని కొన్ని సందర్భాల్లో. అందువల్ల ఆ అసలైన ఆయన్నే అడిగేస్తే సరిపోతుంది కదా. కాబట్టి ఆవిడ ఏం చేసింది? విష్ణువునే అడిగేసింది. ఏమండి, మీ భక్తుల జాబితా కనుక ఒకటి తయారు చేసామనుకోండి, నేను ఒక జాబితా తయారు చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి ఆ మొదటి పేరు ఎవరిది రాయమంటారో వరుస చెప్తూ ఇంకా 2-3 పేర్లు అక్కర్లేదు. ఆవిడ మొదటి పేరు తనదనో మాట అనిపించేసుకుంటే అదో తృప్తి అన్నట్లుగా మొదటి పేరు ఎవరిదండి అని అనేటప్పటికీ ఆయన అలా చూసి చిరునవ్వు నవ్వుతూ ఆమె యొక్క ఆంతర్యాన్ని గ్రహించిన వాడై ఉన్నాడు. ఆంతర్యామి అని పేరు ఆయన. అన్నమయ్య సినిమాలో మనం చూస్తాం అంతర్యామి అంటూ, అందరి అంతరంగములు ఆయన ఆధీనములు. అందువల్ల ఆయన గమనించి చిరునవ్వు నవ్వుతూ శివుడు అన్నాడు. అంటే విష్ణువుకి ఇష్టమైన భక్తుల పేర్లు రాయమంటే మొట్టమొదటి పేరు శివుడు అని చెప్పాడు. అంటే విష్ణువుకి ఇష్టమైన వాడు శివుడు అని. మనం రకరకాలుగా దెబ్బలాడేసుకుంటూ ఉంటాం. వైష్ణవ శైవ అనేటువంటి పెద్ద పెద్ద యుద్ధాలు జరిగిపోయాయి. కానీ ప్రతి పురాణంలోనూ విష్ణువు శివుల కలయికతోటే అనేక ప్రతి సంఘటనలోనూ ప్రతి ఘట్టంలోనూ ఉంటూనే ఉంటాయి. అసలు శివుడే ఈశ్వరోవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అన్నాడు విష్ణు సహస్రనామ విశిష్టత తెలుపుతూ ఈశ్వరుడు. 3 సార్లు రామనామాన్ని పలికితే చాలు 1000 విష్ణునామాలు పలికిన ఫలితం వచ్చేస్తుంది అని ఆయన సర్టిఫై చేశాడు. This is to certify that అన్నట్టుగా. అందువల్ల శివుడు అంతటి విష్ణు ప్రీతికరమైనటువంటి వాడు. అలా విష్ణువు హృదయంలో శివ శివ హృదయం విష్ణువు అని మనం చదువుకుంటూ ఉంటాం. శివుడు హృదయంలో విష్ణువు ఉన్నాడు, విష్ణు హృదయంలో శివుడు ఉన్నాడు అని చెప్పుకుంటూ ఉంటాం. అందువల్ల శివకేశవుల భేదం లేదని మన పురాణాలు ఇవన్నీ చెబుతూనే ఉంటాయి. అయినా మనం అజ్ఞానంలో కొట్టుకుంటూ ఉంటాం. అక్కడ విష్ణువు ధృవీకరించాడు, శివుడు అన్నాడు. వెంటనే ఈవిడ కొంచెం చిన్నబుచ్చుకోవడం అంటారు చూసారా, వెంటనే ఈవిడ చిన్నబుచ్చుకుంది. ఊహించని జవాబు పొందింది ఆవిడ. అంటే నేను కాదన్నమాట మొదట, ఇంతవరకు నేనే మొదటి స్థానం అనుకున్నాను, నేను కాదన్నమాట శివుడా. అయితే రెండోది తప్పనిసరిగా నాదే అయి ఉంటుంది. ఏదో ఒక పాయింట్లో మిస్ అయినప్పుడు ఏమవుతుంది, సెకండ్ ప్లేస్ అయినా నాదే కదా, ఒక్క అర పాయింట్లో మిస్ అయిందంటే అసలు లేకపోతే ఫస్ట్ నాదేనండి అన్నట్లుగా రెండోది నేనే అయి ఉంటాను అని చెప్పేసి ఇంక ఇది మాత్రం కన్ఫర్మ్, ఇంకా తేడా లేదు, రెండో పేరు నాదే. అయినా ఒకసారి ఆయన చేత అనిపించుకోవాలి, మళ్ళీ ఇంకో బాంబు ఏం పేలుస్తాడో ఆయన. కాబట్టి ఏమంటే అయితే రెండో పేరు ఎవరిది రాయమంటారండి అని అడిగాడు. అడిగేటప్పటికీ ఆయన ఏమన్నాడు, శివభక్తులు అన్నాడు.
మళ్ళీ ఆశ్చర్యపోయింది ఈవిడ. మొదటి స్థానం శివుడికి ఇచ్చాడు విష్ణువు తన భక్తుల్లో, రెండో స్థానం శివభక్తులకి ఇచ్చాడు. అబ్బబ్బా, ఎంత గొప్ప బంధం అండి శివకేశవ బంధం. అయితే నేను రెండో స్థానంలో కూడా లేనమాట అనుకుంది. ఇప్పుడు 1, 2 ఇంకా మూడో స్థానం అడిగితే ఇంకేవో చెప్తాడు, ఇంకా ఇవన్నీ కాదు, ముందు నేను 1, 2 స్థానాల్లోకి వెళ్ళాలంటే ముందు అని చెప్పేసి, నీ భక్తుల స్థానంలో చోటు సంపాదించుకోవాలంటే ఏం చెయ్యాలండి అని అడిగినాడు. శివభక్తులై ఉండాలి అన్నాడు ఆయన. శివభక్తులై ఉండాలి అనేటప్పటికీ ఇదేమిటా అనుకుంది. అప్పుడు ఆయన శివారాధన చేయమని చెప్పాడు. 108 రోజులు కలువ పువ్వులతోటి పూజించు, అప్పుడు నువ్వు శివభక్తురాలివై శివానుగ్రహాన్ని పొంది నా భక్తుల జాబితాలో చేరతావు అన్నాడు. ఇదే విషయం శివుడిని అడిగితే విష్ణు భక్తిని చెప్తాడు ఆయన. ఇది శివకేశవ తత్వం. అప్పుడు వెంటనే ఆవిడ ఏం చేసింది, శివుడి విష్ణువు యొక్క భక్తుల జాబితాలో నేను చేరాలంటే ముందు శివభక్తిని పొందాలి అని చెప్పేసి శివుడిని పూజించడానికి 108 రోజులు రోజు 108 కలువ పువ్వులతో పూజని ప్రారంభించింది ఆవిడ. ప్రతిరోజు చాలా బ్రహ్మాండంగా జరుగుతోంది. 108వ రోజు వచ్చేసింది. 108వ రోజు వచ్చేసేటప్పటికీ 108 పుష్పాలలో 2 పుష్పాలు తగ్గిపోయాయి. ఆ వేళ చిత్రంగా పరమేశ్వరుని లీల మనందరికీ ఒక సందేశాన్ని అందించాలనేటువంటి, మనకందరికీ మేలు చేయాలనేటువంటి ఒక సదుద్దేశం వెనక ఆవిర్భావమైనటువంటి ఒక వృత్తాంతం ఇదంతా కూడా. వెంటనే ఆవిడ సమయం లేదు, మనం వెంటనే ఇంకో 2 పువ్వులు తెప్పించుకుందామని ప్రయత్నం చేయడానికి కూడా సమయం లేదు. ఆ వరుస నామాల్లో ఆ క్రమంలో వరుస వెళ్ళిపోవాలి, ఆలస్యం చేయకుండా. కాబట్టి 106 అయిపోయాయి చూస్తే పిల్లల్లో లేవు, 108 లేవు. వెంటనే ఏం చేయాలి? ఒకే ఒక క్షణము ఆవిడ ఆలోచించింది. ఆలోచించి విష్ణు వక్షస్థలాలయాయే అన్నట్టుగా ఆయన ఒకసారి కమలములతో పోల్చాట ఆమె యొక్క వక్షస్థలమును. అందువల్ల కమల స్వరూపము అని చెప్పబడుతోంది కాబట్టి కమలాల స్థాయి వాటికి ఇచ్చాడు. కాబట్టి నేను నా వక్షస్థలమును కోసి శివుడికి సమర్పించేస్తాను ఆ స్థానంలో వాటి బదులుగా, ప్రత్యామ్నాయం అంటారు వాటి బదులుగా అని చెప్పేసి ఒక వక్షస్థలాన్ని కోసి అది శివార్పణం చేసేసింది. వెంటనే శివుడు ప్రత్యక్షం అయ్యాడు. ఓ శ్రీ మహాలక్ష్మి, నీ భక్తికి నేను చాలా సంతృప్తురాలయ్యాను. నీ భక్తి విధానానికి నా భక్తులలో నిన్ను అగ్రగణ్యురాలిగా చేర్చుకుంటున్నాను అని చెప్పేసి నువ్వు నాకు అర్పించినటువంటి ఈ వక్షోజం ఏదైతే ఉందో ఇది నేటి నుంచి పవిత్రమైనటువంటి వృక్ష స్వరూపాన్ని పొందుతుంది, బిల్వ వృక్షముగా రూపాంతరం చెందుతుంది అని ఆమెకు ఆమె యొక్క యథాస్థితిని కల్పించి ఆనందపరిచి, ఈ బిల్వ పత్రము, ఈ బిల్వ వృక్షము నుంచి వచ్చినటువంటి ఈ పత్రములు నాకు చాలా ప్రీతికరమైనవి అవుతాయి, వీటి పూజతో నేను చాలా సంతోషిస్తూ ఉంటాను అని చెప్పి ఒక అనుగ్రహం ఇచ్చి, ఈ పూజ నాకు చాలా ప్రీతికరమైనది అవుతుంది, ఈ చెట్టు మహాపూజనీయమైనది అవుతుంది, ఈ బిల్వ వృక్షం కింద కూర్చొని ఏవైనా పారాయణ చేసినా, దీపారాధన చేసినా, ఏదైనా మంత్రజపం చేసుకున్నా, వ్రతము చేసుకున్నా, నోము చేసుకున్నా అవన్నీ కూడా విశేషమైన శుభ ఫలితాలను ఇస్తాయి అని అనుగ్రహించారు. ఆ విధంగా బిల్వ వృక్షము శ్రీ మహాలక్ష్మి యొక్క స్వరూపముగా చెప్పబడుతూ ఉంది. అనేక వృత్తాంతాలు ఉంటాయి బిల్వ వృక్షానికి సంబంధించి, ఇదొక వృత్తాంతం. ఈ విధంగా ఎవరైతే విష్ణు భక్తి శివభక్తులు ఉంటారో వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతూ ఉంటుంది అని కూడా చెప్పబడుతూ ఉంటుంది. అందువల్ల ఎవరైతే బిల్వపత్రాలను శివుడికి సమర్పిస్తారో అప్పుడు శివుడు చాలా సంతృప్తి చెంది వాళ్ళకి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగిస్తాడు అని కూడా చెప్పబడుతుంది. అందువల్ల ఇటు లక్ష్మీనారాయణుల పూజలో కూడా బిల్వములతోటి పూజ చేయడం అనేటువంటిది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పబడుతోంది. అందుకే బిల్వ తీర్థము కూడా సకల అనారోగ్య నివారకం అని చెప్పబడుతోంది. ఆ మారేడు దళాలు కొన్ని తీసుకొని గ్లాసులో నీళ్ళల్లో అలా నానబెడితే కొంత ఒక 2-3 గంటలు 4 గంటలు నానిన తర్వాత దాన్ని తీర్థముగా తీసుకున్నట్లయితే కడుపులో ఉదరానికి సంబంధించినటువంటి దోషములన్నీ నివారింపబడతాయి అని చెప్పబడుతోంది. అందుకే మన పెద్దల పూర్వీకులు ఒక నియమం పెట్టారు, ఉదయం విష్ణాలయము, సాయంత్రం శివాలయము అని. ఎందువల్లంటే ఉదయం విష్ణాలయంలో తులసి తీర్థం తీసుకోవాలి. తులసి 45 నిమిషాల్లో తన యొక్క సారాన్నంతటినీ నీళ్ళల్లోకి ఇచ్చేస్తుంది. అది తీర్థంగా తీసుకోవాలి 3 సార్లు. అందులో పంచదారలు అవి ఇవి ఏమి కలపకుండా. మన ఇంట్లో కూడా ఈ తులసి ఆకులు వేసి తులసి తీర్థం ఉంచుకొని పూజ అయిన వెంటనే విష్ణు పాదోదకం అంటూ కళ్ళకద్దుకొని తీసుకోవడం వల్ల ఉదర సంబంధమైనటువంటి ఈ శీతాకాలంలో గాలి పీల్చుకోలేకపోతున్నాం, ముక్కు సరిగ్గా పనిచేయట్లేదు, ఇటువంటి ఊపిరితిత్తుల సంబంధమైన సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే సాయంకాలం నానబెట్టినటువంటి మారేడు దళములతో నానబెట్టినటువంటి ఆ నీటిని శివాలయంలో మనం తీర్థంగా స్వీకరించినట్లయితే ఉదర సంబంధమైనటువంటి దోషములు, గ్యాస్ ట్రబుల్స్ ఇలాంటివన్నీ లేకుండా ఉంటాయని కూడా చెప్పబడుతోంది. ఇటు ఆధ్యాత్మికంగా ఉంది, అటు వైజ్ఞానికంగా ఉన్నటువంటి ఈ బిల్వ వృక్షాన్ని ఎప్పుడు పూజించినా, ఏ కాలంలో పూజించినా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా వీలైనంత వరకు జీవితకాలంలో ఒక మారేడు చెట్టుని నాటే ప్రయత్నం చేయాలి. ఒక మారేడు దళములతోటి మాలగా గుచ్చి అటు విష్ణు పూజలో కానీ ఇటు శివ పూజలో కానీ ఉపయోగించేటువంటి ప్రయత్నం చేయండి. మీ అందరూ కూడా ఆ తులసి దాత్రి సమేత కార్తీక దామోదరుని యొక్క సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణాలు పొందాలని కోరుకుంటూ.